Hi viewers, good afternoon. నేను మీ నాగరాజ్ జియాలజిస్ట్. ఇది మర్రిగూడ మండలం నియర్ సరంపేట దగ్గరలో ఉన్నాం. ఇక్కడ మీకు ఒక గుట్టలు కనపడుతుంది కదా, ఇది అక్కడ ఏం చేస్తున్నారంటే గ్రనైట్ రాక్ రాళ్ళు దొరుకుతున్నారు అనుకుంటా. మంచి క్లియర్ కట్గా కనపడుతుంది. అంటే పైన పెచ్చులు పెచ్చులు ఉన్న దాని అది మంచిగా గ్రానైట్ మనం ఇంటికి అవసరాల కోసం వాడతాం కదా, గ్రానైట్, బ్లాక్ గ్రానైట్, మార్బుల్స్ టైప్లో గ్రానైట్ వేసిరు దానికి అన్నట్టుగా అక్కడ అలాంటి స్ట్రక్చర్ అక్కడ మంచిగా కనబడుతుంది. సో అయితే మీకు ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఒక రిజర్వాయర్ లెక్క ఒకటి కడుతురు, కట్ట కనపడుతుంది కదా, ఆనకట్ట రిజర్వాయర్ కాక కట్ట కడుతున్నట్టు. ఇక్కడ ఎందుకు దీన్ని సైట్ సెలెక్ట్ చేసిరు అని అంటే యాక్చువల్గా దీన్ని ఇంజనీర్ కావచ్చు, జియాలజిస్టులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నాకు తెలిసి నేనేమనుకుంటున్నా అంటే అక్కడ గుట్ట ఉంది కదా, అక్కడ గ్రానైట్ గుట్ట, అక్కడ ఒక గ్రానైట్ గుట్ట, ఈ రెండు గుట్టల మధ్యలో ఇక్కడ బలమైన స్ట్రెంగ్త్ అంటే ఉన్నది రాక్ ఫార్మేషన్ హార్డ్. ఈ గ్రానైట్ అంటేనే హార్డ్. సో ఇక్కడ ఎంత ఇలాంటి ఏరియాలో స్ట్రక్చర్లో ఒక కట్టడం, వంతెన, రిజర్వాయర్ కట్టడం వల్ల తట్టుకుంటుంది అన్నట్టు. అంటే ఎంత వాటర్ వచ్చినా కొట్టుకోపోకుండా ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి ఇలాంటి కొండల మధ్యనే ఈ రిజర్వాయర్లు కడతారు. మన నాగార్జున సాగర్ కూడా కట్టారు కదా అలా, అంటే వీకర్ స్ట్రక్చర్ ఉన్న కాడ కట్టరు అన్నట్టు, హార్డ్. సో ఇది ఫార్మేషన్ ఇక్కడ కనపడదు, అందుకే మీకు ఒకసారి ఇది లొకేషన్ చూపిద్దామని నేను ఇక్కడ ఆగి చూస్తున్నాను. చూడండి, అక్కడ గ్రానైట్ అయితే మంచిగా బ్లాస్టింగ్ చేసి రాళ్ళు తీస్తారు, ఇంటి నిర్మాణం కోసం కావచ్చు, సో దేనికైనా బేస్మెంట్ రాయి పర్పస్లో. సో అందరికీ కూడా చెప్తున్నాను, ఒకసారి గ్రానైట్లో అక్విఫ్లూయిడ్ అంటారు, అక్విఫ్లూయిడ్. సో వాటిని నీళ్ళని కలిగి ఉండే గుణం ఉండదు, పొరాసిటీ మాత్రం ఉండదు కానీ పర్మియబిలిటీ ఉండదు. కాబట్టి బ్లాక్ గ్రానైట్లో నీళ్ళు పడే అవకాశం తక్కువ ఉంటుంది. కాకపోతే ఇలాంటి కట్టడాలకైతే బాగా పనికి వస్తున్నాడు. మొత్తం ఇదంతా రాచకొండ గుట్టల ఏరియా, టువర్డ్స్ సంస్థానారాయణపూర్, ఇక్కడ దేవరకొండ వరకు ఇదంతా రాచకొండ గుట్టలే అంటారు. Okay, thank you.